హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక చిన్న ఊరు కథ చెప్తాను. ఊరు చిన్నదే కానీ అక్కడ జరిగిందే చాలా పెద్ద విషయం. ఎప్పుడో వినపడకుండా, కనపడకుండా, తెలియకుండా కొన్ని నీళ్ళకి పాత చీకట్లు అంటిపెట్టుకొని ఉంటాయి. అక్కడ పడిన నీడలు ఈరోజు కూడా ఆ ఊరిని వదిలిపెట్టలేదు. ఇది మల్లాపురం అనే అడవి పక్కన ఉన్న ఒక ఊరు కథ. అక్కడ ఉన్న తాటి కాలువ రాత్రిపూట అక్కడికి ఎవరు వెళ్ళరు. ఎవరైనా వెళ్తే తిరిగిరారు. అసలేం జరిగిందో చెబుతా, వీడియో మొత్తం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రాఘవ అనే స్కూల్ టీచర్ వరంగల్ నుంచి మల్లాపురం అనే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యాడు. ఆ ఊరు అడవి పక్కనే చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఆ అడవి స్మెల్లు, ఫ్రెష్ ఎయిర్, కానీ ఆ విలేజ్లో వాళ్ళ ముఖాల్లో ఏదో తెలియని ఆందోళన, ఒక హిడెన్ టెన్షన్ లాంటిది. అది గమనించిన రాఘవ వైఫ్ దేవి అడుగుతుంది, ఎందుకు ఈ ఊరంతా ఇంత సైలెంట్గా ఉంది అని. అది విన్న స్కూల్ అటెండర్ దేవన్న చెప్పాడు, ఇక్కడ రాత్రి 11 తర్వాత బయటికి రావద్దు, పక్కనే అడవి ఉంది, కాలువ దగ్గరికి కూడా వెళ్ళవద్దు అని చెప్పాడు. అది విన్న రాఘవ నవ్వుతాడు. సిటీ నుంచి వచ్చిన వాళ్ళకి ఇలాంటివన్నీ సిల్లీగా అనిపిస్తాయి. కానీ మల్లాపురంలో తెలియని భయంకరమైన రాత్రులు ఉన్నాయి. రాఘవ దేవీలు ఇంట్లో అద్దెకి దిగుతారు. ఆ ఇంటికి దగ్గరలో తాటి చెట్ల గుండా వెళ్ళే ఒక చిన్న కాలువ ఉంది. దాన్ని తాటి కాలువ అని అంటారు ఆ ఊళ్ళోని వాళ్ళు. మొదటి రోజు రాత్రి సరిగ్గా 12:30 బయట ఏదో శబ్దం రావడంతో దేవి నిద్రలేచి బయట ఎవరో ఉన్నట్టుంది అని సౌండ్ వస్తుందని రాఘవకు చెబుతుంది. రాఘవ కిటికీ తెరిచి చూస్తాడు. కానీ బయట ఎవరూ కనిపించరు. కానీ కాలువ వైపు తాటి చెట్టు కొమ్మలు కదులుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ కాలువ పక్కనున్న తాటి చెట్టు కొమ్మలు ఊగుతూ ఉంటాయి గాలి లేకుండానే. రెండవ రోజు రాత్రి కూడా సరిగ్గా 12:30 బయట నుంచి ఎవరో డోర్ కొట్టినట్టుగా టక్ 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 అని సౌండ్ వినిపిస్తుంది. రాఘవ టార్చ్ తీసుకొని బయట ఏంటో చూద్దామని వెళతాడు. ఆ డోర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆ సౌండ్ ఆగిపోతుంది. తలుపు తెరిచి చూస్తే ఎవరూ ఉండరు. కానీ ఆ తలుపుకు తడి అయి ఉంటుంది, ఎవరో బురద చేతులతో తాకినట్టుగా. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే ఆ తలుపు పైన చిన్న చిన్న చేతి ముద్రలు మరుసటి రోజు ఉదయం దేవన్న వచ్చి ఆ డోర్ చూస్తాడు. ఒక్కసారిగా సీరియస్గా మారిపోతాడు. ఆ దారి నుంచి ఎవరూ రారు సార్, అది మన వాళ్ళదే కాదు, అక్కడ రాత్రిళ్ళు ఎవరో తిరుగుతూ ఉంటారు, అంతే, వాళ్ళు మనుషులు కాదు అని చెబుతాడు. రాత్రిళ్ళు సౌండ్ వచ్చినా ఆ వెనక డోర్ తెరవకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటల టైంలో దేవి బట్టలు ఆరేస్తూ ఉంటుంది. సడన్గా కాలవ వైపు ఒక సన్నటి మనిషి ఆకారం కనిపిస్తుంది. ఒక మహిళ కాలవ పక్కన నిలబడి ఉంటుంది. జుట్టు మొత్తం పిచ్చి పిచ్చిగా, డ్రెస్ అంతా బురదయి, ముఖం సరిగా కనిపించకుండా ఉంటుంది. ఎవరమ్మా అక్కడ అని దేవి అంటుంది. ఆమె స్లోగా ముఖం పైకెత్తుతుంది. ఆమె ముఖం కనిపించదు, ఐస్ కనిపించవు. సడన్గా ఆమె దేవి మాటలు విని ఆ మహిళ సడన్గా అడవిలోకి వెళ్ళిపోతుంది. అది చూసిన దేవికి రాత్రిపూట నిద్ర రావట్లేదు. కొన్ని రోజుల తర్వాత ఊర్లోని వాళ్ళు, ఆమెను చూసావా, ఆమెను చూడడం మంచిది కాదు, ఆమె వచ్చిన రాత్రి ఎవరో ఒకరికి చెడు జరుగుతుంది అని చెబుతారు. అప్పటి నుంచి వాళ్ళలో టెన్షన్ మొదలవుతుంది. రాఘవ అటెండర్తో కలిసి ఊర్లోని ఒక పెద్ద మనిషి వాసుదేవరావుని కలవడానికి వెళ్తాడు. వాసుదేవ్ కళ్ళల్లో భయం ఉంది. 8 ఏళ్ల క్రితం ముగ్గురు స్త్రీలు కాలవ దగ్గరికి వెళ్ళి తిరిగి రాలేదు. వాళ్ళలో ఒక మహిళ మాత్రం ఆ అడవిలోంచి బయటికి వచ్చింది. కానీ ఆమె నార్మల్గా రాలేదు. ఆమెకు ఎవరైనా హెల్ప్ చేయాలి, ఎవరో రావాలి అని కోరుకుంటుందేమో, అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది, కానీ విలేజ్లోని వాళ్ళు ఆమెని దూరం పెట్టేశారని చెబుతాడు. అది విన్న రాఘవ, అంటే ఆమె గోస్ట్ కాదా అని అంటాడు. దానికి ఆమె గోస్ట్ కన్నా దారుణమైనదని చెబుతాడు. అలాంటి వాళ్ళు బతికి ఉన్న దయ్యాల్లాగా అవుతారని, ఆమె పేరు ఛాయ అని చెబుతాడు. ప్రతిరోజు ఒకే టైంలో రాత్రి 12:30కి డోర్ నాకింగ్, నీళ్ల శబ్దం, అడుగుల శబ్దం, డోర్ తడిగా అవ్వడం, ఆ తాడి చెట్లు గాలి లేకుండానే ఊగడం, ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది. దేవి విసిగిపోయి అసలు ఆమె నిజంగా హెల్ప్ కోరుకుంటుందా లేదా మన మీద కోపంగా ఉందా అని అనుకుంటుంది. ఒకరోజు రాఘవ కాలువ దగ్గరికి వెళితే అక్కడ గుర్తుకు పెట్టిన చిన్న స్టోన్స్ చూస్తాడు. కౌంట్ చేసినట్టుగా కుప్పలు కుప్పలుగా ఉంటాయి. అప్పుడే ఒక సాఫ్ట్ క్రయింగ్ వాయిస్ ఒక ఉమెన్ది స్లోగా కంటిన్యూగా వినిపిస్తూ ఉంటుంది. చుట్టూ చూస్తే మాత్రం ఎవరూ కనిపించడం లేదు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒకరోజు రాత్రి రాఘవ ఇంటి వెనక soft slow wet foot steps ఎవరో తడికాలతో నడుస్తున్నట్టుగా వినిపిస్తుంది. ఇంట్లో మొత్తం చీకటిగా ఉంది. బయట ఎవరో నడుస్తున్న శబ్దం. ఈసారి దేవి కిటికీలోంచి చూస్తే బయట ఒక మహిళ డోర్ దగ్గర నిలబడి ఉన్నట్టుగా కనిపించింది. ఆమె ఇంతకు ముందు చూసిన అదే మహిళ.
అది చూసి రాఘవ అది మనిషి కాదు దయ్యం అని చెబుతుంది. రాఘవ టార్చ్ తీసుకొని ముందు వైపు నుంచి వెనక్కి వెళ్తాడు. వెనక్కి వెళ్ళేసరికి ఆ అడుగుల శబ్దం ఆగిపోతుంది. వెనకంతా చీకటిగా ఉంటుంది. తలుపు మీద అదే చేతి ముద్ర బురద తడితో అదే టైంలో 12:30 మళ్ళీ వేసి ఉంటుంది. అతని వెనకాలే ఒక బ్రీతింగ్ సౌండ్, మహిళ గొంతుతో నన్ను వదలకండి అని వినిపిస్తుంది. వెనక్కి తిరిగితే అంతా చీకటి, ఎవరూ కనిపించరు. ఆ రోజు రాత్రి నేరుగా మహిళని చూడడంతో భయంతో ఇద్దరు రాత్రంతా నిద్రపోలేదు. మరుసటి రోజు రాత్రి కూడా ఇద్దరు నిద్రపోకుండా పక్కపక్కన కూర్చొని ఉంటారు, చేతిలో టార్చ్ పట్టుకొని. చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. కరెక్ట్గా రాత్రి 12:30 కాగానే బయట నుంచి గుర్గురుమని అదే సౌండ్ సాధారణంగా కాకుండా విచిత్రంగా వినిపిస్తుంది. బయట నుంచి టప్ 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 అని తడి అడుగుల శబ్దం దగ్గరికి వస్తూ ఉంటుంది. టక్ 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 అని డోర్ కొట్టినట్టుగా డోర్ శబ్దం వినపడుతుంది. 3 నాక్స్ తర్వాత డోర్ మెల్లగా కొంచెం ఓపెన్ అవుతుంది. రాఘవ డోర్ దగ్గరికి వెళ్తాడు. టార్చ్ ఆన్ చేసి చూస్తే ఎవరూ కనిపించలేదు. తిరిగి చూసేలోపే తలుపు మీద కొత్త చేతి ముద్ర నీళ్లు కారుతూ ఉంటుంది. అది చూసిన ఆ దేవి ఎవర్రా ఆమె, ఎందుకు వస్తుంది అని అడుగుతుంది. మరుసటి రోజు ఉదయం అటెండర్ దేవన్నని గట్టిగా అడుగుతాడు. దేవన్న, సార్ మీరు ఆమె గురించి అడగకూడదు, ఆమె గురించి మాట్లాడితే ఆమెకు వినిపిస్తుంది అని అంటారు అని అంటాడు. దానికి రాఘవ నిజం చెప్పు, ఆమె దయ్యమా లేక మనిషా అని అడుగుతాడు. దేవన్న డీప్ బ్రీత్ తీసుకొని, దయ్యం కాదు సార్, బతికి ఉన్న మనిషే, కానీ మనం అనుకునేలాగా సాధారణ మనిషి కాదు. సరిగ్గా 8 సంవత్సరాల క్రితం ముగ్గురు మహిళలు లక్ష్మి, రోజా, ఛాయ అంతా తాటి ఆకుల కోసం అడవికి వెళ్ళారు. సాయంత్రం అయినా తిరిగి రాలేదు. ఊళ్ళోని వాళ్ళంతా మొత్తం వెతికారు. 3 రోజుల తర్వాత ఒకే ఒక్కరు తిరిగి వచ్చారు. ఆమె ఛాయ. కానీ ఆమె కళ్ళు పూర్తిగా మొద్దుబారిపోయినట్టుగా, శరీరమంతా గాయాలతో మాటలు కూడా రాని పరిస్థితిలో ఆమె కనిపించింది. ఆమె కనిపించిన రాత్రి 12:30. అప్పటి నుంచి ఆ టైంలో బయటికి వస్తుందంటే ఎవరైనా వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఆమె దయ్యం కాదు సార్, ఆమె బతికే ఉంది, అడవిలో ఒకచోట దాక్కొని ఉంటుంది అని అంటాడు. ఆమెకు ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. కానీ విలేజ్లో అంతా ఆమెని దూరం పెట్టేవారు, ఆమెని భయపడేవారు. అది విన్న రాఘవకి ఏం అర్థం కాలేదు.
అన్నీ నోట్ చేసుకున్నాడు. ఎందుకు రాత్రి 12:30కే కనిపిస్తుంది, ఎందుకు హ్యాండ్ ప్రింట్ వేస్తుంది డోర్కి, ఎందుకు మా ఇంటికి వస్తుంది అని మ్యాప్ మొత్తం చెక్ చేసి చూస్తాడు. తాటి కాలువ నుంచి వారి హౌస్ వరకు ఒక స్ట్రేట్ లైన్ ఉంది. అదే లైన్లో 8 years back ఛాయ చివరిసారిగా పరిగెత్తుకొని వచ్చింది. పక్కనే దేవి అంటుంది, ఆమె చివరిసారిగా బ్రతికి రావడానికి ప్రయత్నించింది ఈ దారిలోనేనా అని. అంటే ఆమెకు మన ఇంటి వైపు రావడానికి ఒక కారణం ఉంది అని అనుకున్నారు. నెక్స్ట్ డే ఈవినింగ్ దేవి బట్టలు ఆరేస్తూ ఉండగా సడన్గా ఒక వింత గాలి ఆమె వైపు వచ్చింది. ఆమె వెనక్కి తిరిగి చూస్తే ఛాయ అక్కడే ఉంది. ఇంతకు ముందు కంటే దగ్గరగా, చాలా దగ్గరగా. ఫేస్ మీద చీకటి కాదు, బురద మట్టి ఉంది. ఆమె మెల్లిగా ఏదో మాట్లాడుతూ ఉంది, నన్ను వదలకండి అని. అది చూసి దేవి బిగుసుకుపోయి ఉంటుంది భయంతో. ఛాయ అడవి వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె మామూలుగా మనిషిలాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అది చూసిన ఆమె నిజంగా బతికే ఉంది అని కన్ఫర్మ్ చేసుకుంది. అదే రోజు రాత్రి రాఘవ వాసుదేవరావుని మళ్ళీ కలుస్తాడు. కలిసి అడుగుతాడు, ఎందుకు మీరంతా 8 yearsగా నిజం దాచిపెట్టారు అని. దానికి వాసుదేవ్ కంగారు పడుతూ, అది మా పాపం బాబు, ముగ్గురు ఆడవాళ్ళు వాళ్ళు వెళ్ళిన రాత్రి అడవిలో ఎవరో ఉన్నారు అని అన్నాడు. దానికి రాఘవ ఎవరో అంటే దయ్యాలా అని అడుగుతాడు. వాసుదేవ్ దయ్యాలు కాదు బాబు, మనుషులే, వాళ్ళు మా ఊరి వాళ్ళే అని చెబుతాడు. అది విన్న రాఘవ షాక్ అయిపోతాడు. అసలు ఏం జరిగిందంటే, గ్రామంలో పలుకుబడి ఉన్న పెద్దలు ఆ ముగ్గురిని ఆ రోజు అడవిలో వేధించారు. వాళ్ళు సహాయం కోసం పరిగెత్తారు. కానీ లక్ష్మీ, రోజా అక్కడే పడిపోయారు. ఛాయ మాత్రం తప్పించుకుంది. ఆమె ఆ షాక్లో కొంచెం మతిస్థిమితం కోల్పోయినట్టుగా అయ్యింది. ఎంత సహాయం అడిగినా ఆమెను పిచ్చిదానిలాగా చూసేవాళ్ళు తప్ప ఆమెనెవరూ నమ్మలేదు. ఆ రోజు నుంచి ఆమెకు మనుషులంటే భయం. అందుకే ఆమె దాక్కొని ఉంటుంది, ఎవరిని నమ్మదు అని ఆమె బతికే ఉందని చెబుతాడు. ఆ రోజు రాత్రి రాఘవ టార్చ్ ఆన్ చేసుకుని దేవన్నతో కలిసి అడవిలోకి వెళ్తాడు. దట్టమైన ఆ చెట్లు, గుబురు పొదలలో ఆ అడవి మొత్తం నిండిపోయి ఉంది. ఆ అడవిలో వాళ్ళకు ఒక చిన్న కేవ్ లాంటిది కనిపిస్తుంది. లోపలికి వెళితే గోడలకి బురద మరకలు, చిరిగిపోయిన చీర ముక్కలు, ఆకులతో వేసిన ఒక బెడ్ లాంటిది కనిపిస్తుంది. అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది అది ఛాయ ఉండే ప్లేసే అని. వాళ్ళకి ఒక అడుగుల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. టార్చ్ వేసి చూస్తే ఛాయ అక్కడే ఉంది. వాళ్ళని చూసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. ఆ అడవిలో ఆమెని కనిపెట్టలేకపోయారు.
అదే రోజు రాత్రి 12:30కి టక్ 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 అని గట్టిగా తలుపు కొడుతున్న శబ్దం వినిపించింది. డోర్ ఓపెన్ చేస్తే వాసుదేవ్ కంగారు పడుతూ, ఆమెను కాపాడండి బాబు, ఆమెను చంపేస్తున్నారు అని అంటాడు. రాఘవ, వాసుదేవ్, దేవన్న ముగ్గురు టార్చ్ ఆన్ చేసుకొని అడవిలోకి వెళ్తారు. గ్రామంలోని కొంతమంది టార్చులతో ఆమెను వెతుక్కుంటూ ఉన్నారు. రాఘవ ఆ కేవ్ దగ్గరికి వెళ్ళి గట్టిగా అరుస్తాడు, ఎవరూ రావద్దు, తనని ఏం చేయొద్దు అని. ఆమె దయ్యం కాదు, మనిషి, ఆమె బాధితురాలు, ఆమెను ఏం చేయొద్దని అంటాడు. అప్పుడే ఛాయ వాళ్ళ ముందుకు వస్తుంది. ఆ ఊర్లోని వాళ్ళంతా ఆ అసలు నిజం తెలుసుకొని బాధపడతారు. మరుసటి రోజు ఉదయం పోలీసుల సహాయంతో మెడికల్ సపోర్ట్ కోసం ఛాయాను హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఆ రోజు సాయంత్రం రాఘవ దేవన్నని అడుగుతాడు, అసలు వాళ్ళని వేధించిన వాళ్ళు ఎవరు అని. అయితే వాళ్ళు ఇప్పుడు ప్రాణాలతో లేరు. 8 years back వాళ్ళు ఈ ఇన్సిడెంట్ తర్వాత ఒకరోజు ఆ తాటి కాలువలో శవాలుగా దొరికారు. అందుకే అంతా ఛాయాకి భయపడిపోయారు. అసలు ఇంతకీ వాళ్ళని చంపింది ఎవరై ఉంటారు అనేది ఎవరికీ తెలియదు. అంతా ఛాయానే వాళ్ళని చంపేసిందని, ఛాయా దయ్యమని అనుకున్నారు అని చెప్తాడు. అది మాత్రం ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. ఆ వేధించిన వాళ్ళని ఎవరు చంపేశారనేది మాత్రం ఎవరికీ తెలియదు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.